కొండమల్లేపల్లిలో వర్గపోరుపై మీడియాలో వచ్చిన కథనాలు పూర్తిగా అవాస్తవాలని కొండమల్లేపల్లి మండల పాత కొత్త తేడా లేకుండా ఎమ్మెల్యే అందరికీ ప్రాధాన్యం కల్పిస్తున్నారు. ఎటువంటి విభేదాలు లేకుండా ఎమ్మెల్యే బాలు నాయక్ సహకారంతో కొండమల్లేపల్లి మండల అభివృద్ధికి కృషి. వర్గ విభేదాలు కేవలం మీడియా సృష్టి మాత్రమే. నిజ నిజాలు తెలుసుకుని వాస్తవాలు ప్రచారం చేయడం మీడియా బాధ్యత. ఎమ్మెల్యే బాలు నాయక్ మరియు మా కొండమల్లేపల్లి మండల మాజీ ఎంపీపీ శ్రీమతి రేఖా శ్రీధర్ రెడ్డితో కలిసి కాంగ్రెస్ శ్రేణులు అందరం కలసికట్టుగా పనిచేస్తున్న మాజీ వైఎస్ ఎంపీపీ కాసర్ల వెంకటేశ్వర్లు కొండమల్లేపల్లి మండల కాంగ్రెస్ వర్గ విభేదాలున్నాయని ఒక మీడియా ఛానల్లో వచ్చిన వార్తలు అవాస్తవమని వాటిని తీవ్రంగా ఖండిస్తున్నానని మాజీ వైఎస్ ఎంపీపీ కాసర్ల వెంకటేశ్వర్లు ఒక ప్రకటనలో తెలిపారు. కొంత అనారోగ్యం కారణాల వల్ల ఇటీవలే జరిగినటువంటి రైతు రుణమాఫీ కార్యక్రమానికి హాజరు కాలేకపోయాననే విషయం గుర్తుంచుకోవాలన్నారు. ఆ విషయం నియోజకవర్గ ఎమ్మెల్యే బాలు నాయక్ స్వయంగా ఫోన్ చేసి ఎంపీపీ చెప్పారు. ఇలాంటి అపోహలు కాంగ్రెస్ పార్టీ వారిపై ఎవరూ కూడా చేయవద్దన్నారు. మేము ముఖ్యంగా ఖండిస్తున్నామన్నారు.
ఒక ఏబిఎన్ ఛానల్లో దేవరకొండ నియోజకవర్గం గురించి, ముఖ్యంగా మల్లెపల్లి మండలం గురించి గ్రూపులుగా తగాదాలుగా అవి రేఖా మేడం బాలునాయక్ అగెనిస్ట్గా పనిచేస్తుందని కొన్ని పత్రికలు వచ్చింది. ఇది ఖండిస్తున్నాం. బాలునాయక్ అంటే రేఖా మేడం గారికి ఎంతో అభిమానం. గతంలో కూడా ఆమె అట్లా అధికారంలో లేనప్పుడే ఎంపీపీ గారు ఎమ్మెల్యే గారి కోసం, బాలునాయక్ కోసం ఎంతో కృషి చేశారు, పార్టీ కోసం కూడా కృషి చేశారు. కాబట్టి ఆమె వేరైతుందనేది కొంతమంది అపోహలు సృష్టిస్తున్నారు. సృష్టించి కాంగ్రెస్ పార్టీలను రెండు వర్గాలుగా చేయాలని కొన్ని మీడియా సంస్థలు అయిపోయింది, కొంతమంది వేరే వాళ్ళు అపోహలు సృష్టించి దీన్ని దూరం చేయాలని పరిణామాలు సృష్టిస్తున్నారు తప్ప ఎవరికి ఎటువంటి అభ్యంతరాలు లేవు, ఎవరెవరు విడిపోవడానికి ఆస్కారం లేవు కాదు. కానీ ఏమైనా టీఆర్ఎస్ వాళ్ళ లెక్క కాంగ్రెస్ వాళ్ళు కాదు. డబ్బుల కోసం పనిచేసి, డబ్బుల కోసం తిని, డబ్బుల కోసం పనిచేసే వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కారు. ఓన్లీ అభిమానంతో కొన్ని వేల మంది, కొన్ని వందల మంది రూపాయలు లేకుండా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసే ఉన్నారు తప్ప డబ్బుల కోసం పనిచేసే వాళ్ళు కాంగ్రెస్ కార్యకర్తలు కారు. ముఖ్యంగా మనం ఏం చేస్తుంటే మల్లెపల్లి మండలం వల్ల మొన్న మొన్న వచ్చింది అది మొత్తం ఫేకు, ఖండిస్తున్నాం, దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ ఛానల్ ఏబిఎన్ ఛానల్ దాన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. బాలునాయక్ అంటే ప్రతి మంది కొత్త వాళ్ళ పాత వాళ్ళకి అందరికీ ఉన్నారు. గతంలో కొత్త వాళ్ళు ఉన్నారు, కొత్త వాళ్ళు ఎవరు గతంలో మా పార్టీలో ఉండి పనిచేసారు. ఆ పార్టీలో పోయి వాళ్ళకి ఇష్టం లేక మళ్ళీ విడిపోయి మళ్ళీ మా పార్టీలోకి వచ్చిన వాళ్ళు తప్ప మేము వాళ్ళు రమ్మంటే వాళ్ళ ఇంట్రెస్ట్తో, వాళ్ళ అభిప్రాయంతో, వాళ్ళ సొంత అభిప్రాయంతో వచ్చిన వాళ్ళు తప్ప రాని మేము తీసుకొచ్చిన వాళ్ళు ఎవరు ఏ పార్టీ ఎవరిని కాదు, వాళ్ళ ఇంట్రెస్ట్తో వాళ్ళ అభిమానంతో వచ్చిన వారు. కాబట్టి మేము కొత్తగా లేదు. ప్రతి మనిషి బాలునాయక్ గుడి కింద వచ్చి ఎమ్మెల్యే గారి కింద ప్రతి మనిషి నడుస్తాడు, ఎమ్మెల్యే గారి కింద పనిచేస్తాడు. కొత్తవాడు పాతవాడు అంటూ ఏది ఎవరికి లేదు. కాబట్టి మొన్న వచ్చిన దానికి మొన్న ఏదైనా మీడియాలో వచ్చిందో దాన్ని మేము ఖండిస్తున్నాం.
రేఖా మేడం గారు రాకపోయినా శ్రీధర్ రెడ్డి గారు వెన్నంటి ఎప్పుడు ఉండేటోడు, కార్యకర్తలకు కూడా అందుబాటులో ఉండేటోళ్ళు. వాళ్ళు ఎన్నో ఇబ్బందులు వచ్చినా కానీ, ప్రతిపక్షంలో ఎన్నో ఇబ్బందులు వచ్చినా కానీ వాటన్నిటిని తాకుకుంటూ వాళ్ళందరితో కూడా మమేకమై ఎవ్వరిని కూడా కించపరచకుండా, కార్యకర్తలను ఒక్కరిని కూడా దూరం చేసుకోకుండా కాపాడుకుంటూ ఇప్పుడు కూడా ముందుకు వెళ్తూనే ఉన్నాం, అలాగే పోతాం. శ్రీధర్ రెడ్డి సార్ ఆధ్వర్యంలోనే రుణమాఫీ సంబరాలు దిగ్విజయంగా కూడా పూర్తి చేసుకున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఏ కార్యకర్త కూడా లోటు లేకుండా మేము మమేకమై కొండమల్లేపల్లి మండలం కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి సీనియర్ లీడర్లు కానీ అందరం కూడా మేము ముందుకు నడిచి ఎప్పుడైనా కానీ చాలా కార్యక్రమంలో ముందుంటున్నాము. ఎప్పుడు కూడా ఇలాగే ఉంటామని మరొకసారి అంటాము.